నల్గొండ పట్టణంతో పాటు తిప్పర్తి మండలం మామిడాల గ్రామంలో జరిగిన దశదిన కర్మ కార్యక్రమాలకు నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి హాజరయ్యారు. ఆయా కార్యక్రమాలలో మృతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
నల్గొండ పట్టణం బండారు గార్డెన్స్లో జరిగిన గౌతమి కాలేజ్ డైరెక్టర్ పుట్ట వెంకటరమణారెడ్డి తండ్రి పుట్ట దశరథరెడ్డి దశదిన కర్మ కార్యక్రమానికి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి హాజరయ్యారు. దశరథరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కంచర్ల భూపాల్రెడ్డి వెంట బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, నల్గొండ మండల పార్టీ అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, మాజీ ఎంపీపీ నారబోయిన భిక్షం, ఉట్కూరు సందీప్ రెడ్డి తదితరులు ఉన్నారు. అదేవిధంగా తిప్పర్తి మండలం మామిడాల గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు అనుములపురి నవీన్ మాతృమూర్తి అనుములపురి పిచ్చమ్మ దశదిన కర్మ కార్యక్రమానికి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి హాజరయ్యారు. పిచ్చమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి వెంట తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, నల్గొండ పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కందుల లక్ష్మయ్య, ఉట్కూరు సందీప్ రెడ్డి, ఊరుకొండ యాదగిరి రెడ్డి, ఇస్తారి గ్రామశాఖ అధ్యక్షులు బొల్లెద్దు శరత్ బాబు, చెన్నకేశవులు, సురేష్, అనిల్ తదితరులు ఉన్నారు.